హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలకి సంబంధించినటువంటి అంగన్వాడీ ఇన్ఫర్మేషన్, ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మన ఛానల్లో మీకు వీడియోస్ రూపంలో అయితే కంటెంట్ రావడం జరుగుతుంది. ఇలాంటి కంటెంట్ మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే కామెంట్స్ దగ్గర హైప్ పాయింట్స్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. హైప్ పాయింట్స్ కూడా ఈ వీడియోకి ఇవ్వండి, మరింత వీడియో ముందుకు వెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈరోజు అంగన్వాడీ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, అంగన్వాడీలో భారీ ఉద్యోగాలు అయితే ఖాళీలుగా ఉన్నాయి. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా ఉండడం అయితే జరిగింది. అయితే ఈ వీడియోలో నేను మీకు అఫీషియల్గా వార్తా ప్రకటనలో పేపర్లో ముద్రించినటువంటి వార్తా ప్రకటనని చూపిస్తూ ఈ 4 జిల్లాల్లో ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి, ఆ జిల్లాలు ఏంటి అనేటటువంటి వివరాలని ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా నోటిఫికేషన్ ఇదివరకు రాకపోవడానికి కారణాలను కూడా ఈ యొక్క ఆర్టికల్లో మెన్షన్ చేయడం అయితే జరిగింది. దానికి సంబంధించిన వివరాలను కూడా నేనైతే మీకు అందిస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. మన వీడియో డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఉంటుంది, మీరు అక్కడ కూడా జాయిన్ అవ్వండి. లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా ఫాస్ట్గా గ్రూప్లో అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ అంగన్వాడీలో అరకొర సేవలు అని చెప్పేసి మనకిక్కడ ఈ యొక్క వార్తా ప్రకటన మంజూరు చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలలోకి వెళ్ళినట్టయితే ముందుగా ఈ యొక్క ఖాళీల వివరాలని సంబంధించినటువంటి జిల్లా చూసినట్టయితే ఉమ్మడి జిల్లాలో ఖాళీల వివరాలు అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఇది కరీంనగర్ ఉమ్మడి జిల్లాకి సంబంధించి కరీంనగర్లో 4 జిల్లాలని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో కరీంనగర్లో 69 టీచర్లు, హెల్పర్లు 202 ఉన్నాయి. జగిత్యాలలో 63 టీచర్లు, 317 హెల్పర్లు ఉన్నాయి. పెద్దపల్లిలో 60 టీచర్లు, 206 హెల్పర్లు ఉన్నాయి. రాజన్న సిరిసిల్లలో 43 టీచర్లు, 174 హెల్పర్ పోస్టులు అయితే ఖాళీగా ఉండడం జరిగింది. మొత్తంగా 235 టీచర్లు, 899 మంది హెల్పర్లు ఖాళీలుగా ఉన్నట్టుగా, మొత్తం 1134 పోస్టులు ఖాళీలుగా ఉన్నట్టుగా మనకు ప్రముఖ దినపత్రికలో ప్రచురించడం అయితే జరిగింది. ప్రతి జిల్లాలో కూడా ఇదే విధంగా ఖాళీలు అయితే ఉన్నాయి. మనకు ఇదివరకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఇదే విధంగా అఫీషియల్గా మీకు వార్తా పత్రికా రూపంలో మీ జిల్లా ఇన్ఫర్మేషన్ వచ్చినట్టయితే మీ వీడియోను కూడా నేనైతే చేసి పెడతాను. దానికోసం మీరు ఈ వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ కామెంట్ సెక్షన్లో మీ యొక్క జిల్లా పేరుని కామెంట్ చేయండి. మీరు ఎక్కువ ఏ జిల్లాకి కామెంట్ చేసినట్టయితే ఆ జిల్లా ఇన్ఫర్మేషన్ అనేది ముందుగా నేనైతే పోస్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్టయితే ఒక కేంద్రంలో టీచర్ పోస్టులు ఖాళీగా ఉంటే సమీప కేంద్రంలోని వారికి అదనపు బాధ్యతలు అప్పగించారు. చాలా చోట్ల ఈ టీచర్లు, హెల్పర్లు ఖాళీగా ఉన్న చోట వాటికి ఇన్ఛార్జీలను అయితే ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఈ రెండు స్కూళ్ళని మెయింటైన్ చేయలేక పిల్లలకి, గర్భిణీ స్త్రీలకి సరి అయినటువంటి పోషక వాటినైతే అందించడం లేదు అని చెప్పేసి ప్రముఖ దినపత్రిక మనకి ప్రచురించడం అయితే జరిగింది. ఇక్కడ ఒకసారి రిజర్వేషన్ల వర్తింపుతో జాప్యం, ఇక్కడ నోటిఫికేషన్ రాకపోవడానికి గల కారణాలని మెన్షన్ చేయడం జరిగింది. అంగన్వాడీ కేంద్రానికి ఒక టీచర్ హెల్పర్ విధిగా ఉండాలి, కానీ చాలా పోస్టులు ఖాళీగా ఉండడంతో నిర్వహణపై ప్రభావం పడుతుంది. కొన్నేళ్లుగా ఇన్ఛార్జీలతో నెట్టుకొస్తున్నారు. జిల్లాల వారీగా ఖాళీల వివరాలని ఆ శాఖ అధికారులు ప్రభుత్వానికి అందజేశారు. ఎస్సీ వర్గీకరణ ఆధారంగా ప్రస్తుత టీచర్లు, సహాయకులని 3 గ్రూపులుగా గుర్తించి ప్రభుత్వానికి నివేదించారు. ఇక్కడ ఎస్సీ వర్గీకరణ చేస్తాము అని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఆ ఎస్సీ వర్గీకరణ ఆధారంగా ఇదివరకు ఉన్నటువంటి టీచర్లని, ఆయాలని 3 వర్గాలుగా, 3 గ్రూపులుగా విభజించి ప్రభుత్వానికి నివేదించడం అయితే జరిగిందట. జిల్లాల వారీగా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఉద్యోగ నోటిఫికేషన్లు జారీ చేసేలా ప్రభుత్వం భావించిన ఇంతవరకు ప్రభుత్వం ఎలాంటి మార్గదర్శకాలు జారీ చేయకపోవడంతో కొలువుల భర్తీపై సందిగ్ధత నెలకొంది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి రిజర్వేషన్ల వర్తింపు విషయంలో జాప్యం జరుగుతున్నట్లు తెలిసింది. భర్తీపై ప్రభుత్వం నుంచి మార్గదర్శకాలు రాలేదని జిల్లా సంక్షేమ అధికారి సరస్వతి చెప్పారు. పైనుండి మనకి ఇన్ఫర్మేషన్ అది ఆదేశాలు రాగానే జిల్లా కలెక్టర్లు ప్రతి జిల్లాకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి అనేది ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ఎక్కడెక్కడ ఏ గ్రామంలో ఉన్నాయి అనేటటువంటి వివరాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 14,236 వేకెన్సీస్ అయితే అంగన్వాడీ వేకెన్సీస్ ఉన్నాయి. సో వీటన్నిటిని ఫిల్ చేయడానికి మనకి నోటిఫికేషన్ అయితే త్వరలోనే రాబోతుంది అని చెప్పేసి చెప్తున్నారు. త్వరలో అనేది నెలలు గడుస్తుంది కానీ ఇంకా నోటిఫికేషన్ అయితే రావడం లేదు. అంగన్వాడీకి సంబంధించి ఎలాంటి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నేను మీకు వీడియో రూపంలో అందించడం జరుగుతుంది. ఆ వీడియోస్ అన్నీ మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. Thank you friends, thank you very much.